నా పేరు చెరుపల్లి వర్ణలీలా గుర్రం. నేను ఎల్బీ నగర్ పద్మశాలి సంఘంలో గౌరవాధ్యక్షురాలుగా ఉన్నాను. కానీ ఈ సంవత్సరం ముషీరాబాద్ వాళ్ళు 46 సంవత్సరాల నుంచి ఈ సభను, ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఆరుగురితో మొదలుపెట్టిన ఈ సంఘం దాన్ని ఇంతింతై వటుడింతై అన్నట్టుగా కొన్ని వేల మందితో ప్రోగ్రామ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మహిళలకు పెద్దపీట వేసి ప్రతి సంవత్సరం వేస్తారు. ఈసారి ఏంటి అని అంటే బయట నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు చూసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మా కమిటీ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. వచ్చి ఇక్కడ వాళ్ళందరికీ కొంచెం ఎంటర్టైన్ చేయాలి, ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి. ఎప్పుడు అంటే జెంట్స్కి చేసినప్పుడు బాగానే ఉంటుంది, కానీ ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి చేసినప్పుడు, పిల్లలకి చేసేటప్పుడు మహిళలు ఉంటే ఇంకా బాగుంటుందని చెప్పేసి మేము ఎల్బీ నగర్లో గత 22 సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాము. అక్కడ గేమ్స్ అన్ని కండక్ట్ చేస్తుంటే చూశారు. ఆ ఇన్స్పిరేషన్తో ఇక్కడ ఈసారి కూడా మీరు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ కమిటీలోకి మమ్మల్ని తీసుకోవడం జరిగింది. అందుకే ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రామ్ ఉదయం నుంచి సాయంత్రం వరకు కండక్ట్ చేయడం జరిగింది. ఈ 26వ తారీఖు జనవరి అనేది వెల్ నోటెడ్ నంబర్ డేట్ అన్నమాట. ఎవరికి కూడా ప్రచారం చేయకుండా అందరికీ గుర్తించే డేట్ అనేది ఇది ఉంటుంది. దీన్ని ఒక పరిణయ పరిచయ వేదిక అనుకోండి. పాత చుట్టరికం వదిలేసి మర్చిపోయి మనం ట్రాన్స్ఫర్స్ వలన అనుకోండి, చేతి వృత్తి చేయలేక వేరే వృత్తితో వచ్చి బయట వచ్చి సెటిల్ అయిన వాళ్ళు అనుకోండి, కొంతమందిని మర్చిపోయి ఉంటాం, కొంతమందిని వదిలేస్తాం, కొంతమంది ఊర్ల నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ కలుసుకోవడానికి ఒక మంచి వేదిక ఇది. 46 సంవత్సరాల నుంచి చేస్తున్నారు అని అంటే ఈ కమిటీ వాళ్ళందరికీ కూడా చేతులెత్తి మొక్కాలి. అసలు ఇంత ఆరుగురితో మొదలైనది కొన్ని వేల మందితో చేస్తున్నారు అని అంటే చిన్న విషయం కాదు ఇది. ఇలా ఈ విషయం ఇంకొక 4-6 సంవత్సరాలు అయితే 50 ఇంకా 4 సంవత్సరాలు అయితే అంటే అర్ధ గోల్డెన్ జూబ్లీకి వస్తుంది. అప్పటికి కనీసం ఒక 2 లక్షల మంది అన్న దేశవ్యాప్తంగా అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ లో ఉంటే బాగుంటుందని చెప్పేసి మా సూచన. ఎందుకంటే ఇంత ముందెందుకు చెప్తున్నంటే ఒక 4 సంవత్సరాలు మాత్రమే ఉంది టైం. దాన్ని 2 లక్షల మంది వరకైనా రావాలి అని అనుకుంటున్నాం అని అంటే 4 సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు ఒక 25,000 మంది వరకు వచ్చారు ఇక్కడికి, 25,000 పైన వచ్చారు. 25,000 నుంచి నెక్స్ట్ సంవత్సరం 50, మూడో సంవత్సరానికి 1,00,000, ఆ తర్వాత 2 లక్షలకి రావాలనేది మా ఆకాంక్ష. మా సహకారాన్ని అంటే మా సహాయాన్ని మీరందరూ కూడా వినియోగించుకుంటారని చెప్పేసి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారం.
పద్మశాలి కుల బాంధవులందరికీ నమస్కారము. ఈ రోజు నా పేరు కవిత, నేను కమిటీ మెంబర్ని. సో ఈ రోజు అందరూ ఇక్కడ పద్మశాలి కుల బాంధవులందరూ ఇక్కడ విచ్చేశారు. అందరూ చాలా మంచిగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఏంటంటే వివాహ సంబంధాల కోసం వస్తారు, ఇంకా అందరినీ కలుసుకోవడానికి వస్తారు. సో ప్రతి సంవత్సరం 26 జనవరి రోజున ఇక్కడ పెద్ద ఎత్తున సభ జరుగుతుంది, పద్మశాలి సభ. అందరూ చాలా మంది లాస్ట్ ఇయర్ కంటే ఈసారి ఎక్కువ మంది వచ్చింది ఫంక్షన్ ఈ సభకి. సో ఎప్పుడు ఇలానే రావాలని కోరుతున్నాను. మహిళలకు కూడా వీళ్ళు మాకు అవకాశం ఇచ్చారు. మేము ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో ఎప్పటికీ ఇలానే వాళ్ళు మమ్మల్ని మాకు సహకారం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
గేమ్స్ పెట్టాము మహిళలకు, చిల్డ్రన్స్ నుంచి బిలో 10 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ అబోవ్ నుంచి పెద్దవాళ్ళకు కూడా అందరికి, మహిళలకు, జెంట్స్కి అందరికీ కలిపి గేమ్స్ కండక్ట్ చేసాము. వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. సో ఎప్పటికీ ఇలానే జరగాలని కోరుకుంటున్నాను. అందరి సహకారం కావాలని కోరుకుంటున్నాను.
జై మార్కండేయ.
జై మార్కండేయ, జై పద్మశాలి.
హలో అన్న, అన్న, అన్న.
అలాగే సార్ చిక్కడపల్లి ఏసీపీ గారు రెండు మాటలు మాట్లాడుతున్నాం చేసి.
అందరికీ నమస్కారం. నేను ఎక్కువ మాట్లాడలేను. నేను కొద్దిగా అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. పద్మశాలి బంధువులందరికీ నమస్కారం. Thank you.
Thank you sir, thank you, thank you. అలాగే నెక్స్ట్ చెరుకుపల్లి సాయి వర్ష.